హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగుండారా? అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు చూడండి, వర్షం అయితే కురుస్తూ ఉంది. చూడండి ఎట్టుగా వస్తుందో, ముబ్బులు మాయలుగా. ఇప్పుడు ఇది తొలకరి వానలు ఫ్రెండ్స్. ఇవి అయితే తొలకరి వానలు, అందువల్ల ఈ వానలు అయితే కురుస్తున్నాయి ఫ్రెండ్స్. అప్పుడు పెద్దోళ్ళ కాలంలో ఈ నెలలో అంటే జూన్ జూలైలో ఫ్రెండ్స్, ఈ తొలకరి వానలకి అప్పుడు ఎద్దుల నాగేలుతో, అప్పుడు ట్రాక్టర్ లేవు కాబట్టి ఎద్దుల నాగేలు, తర్వాత వచ్చేసి దున్నపోతులు నాగేళ్ళతో ఈ తొలకరి చినుకులు పడినప్పుడు ఫ్రెండ్స్, ఏప్రిల్ మే నెలలో మంచి ఎండలు కాబట్టి అప్పుడు భూమి అయితే ఎండిపోయి ఉంటుంది. ఈ తొలకరి చినుకులకైతే భూమి కొద్దిగా మెత్తంగా ఉంటుంది కాబట్టి ఎద్దుల నాగేళ్ళతో అప్పుడు దుక్కులైతే దున్నేది ఫ్రెండ్స్ మా పెద్దోళ్ళ కాలంలో. అంటే మొదటి కారు అనమాట అప్పుడు వాళ్ళకి. ఈ వానలతో చెరువు అయితే, ఇది కలికిరి చెరువు అయితే నిండేది. అప్పుడు డ్యామ్ అయితే లేదు. డ్యాము ఇది ఎప్పుడంటే కట్టింది 1982లో ఏమో సోమశిల డ్యామ్ అయితే కట్టారు. అది కూడా ఎన్టీ రామారావు గారు, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు అప్పట్లో ఆ డ్యామ్ అయితే కొత్తగా ఆయన ఎలక్షన్లోకి వచ్చినప్పుడు ఆ డ్యామ్ అయితే నిర్మించాడు. అది 1982, 81లోను, కానీ పూర్తిగా నాకేం తెలియదు. అదే టైంలో అనుకుంటున్నాను అది కొత్తగా నిర్మించారు. అంతకుముందు మా పెద్దవాళ్ళ కాలంలో వచ్చేసి కలికిరి చెరువు. కలికిరి చెరువు అంటే బుచ్చమిడి. బుచ్చమిడి చెరువులో అయితే ఈ తొలకర వానలకి, తొలకర వాన అంటే ఈ వానలో దేశవ్యాప్తంగా ఈ వానలు అయితే కురుస్తుంటాయి ఈ నెలలో అయితే. అందువల్ల ఈ బుచ్చమిడి కలికిరి చెరువు అయితే ఉంది. కలికిరి చెరువు అంటే అది పెద్ద చెరువు ఫ్రెండ్స్. అది కూడా ఒక గడ్డ అయితే ఉంది కలికిరి చెరువులో. ఆ గడ్డగా లేకపోతే నేను సముద్రంతో ఉంటానని అని ఏదో పెద్దోళ్ళు సామెత అది. సముద్రం ఉన్నట్టే ఉంటుందని అంటారు. అలాంటి పెద్ద చెరువు అది. ఆ చెరువు అయితే ఈ తొలకరి చినుకులకైతే ఆ చెరువు అయితే నిండేది ఫ్రెండ్స్ అప్పుడు. తర్వాత వచ్చేసి ఈ చినుకులకి దుక్కులు దున్ని, ఎద్దల నాగలితో, ఈ దున్నపోతుల నాగలితో దుక్కులు దున్ని నార్లు అయితే పోసుకునేది అప్పుడు. నార్లు అయితే పోసుకొని పైరైతే పెట్టేది. అప్పుడు మొదటి కారు అంటారు. కానీ అప్పట్లో రెండో కారు, అది ఖరీఫ్, రబీ అనే పంటలేమి లేవు. ఒకటే పంట. డ్యామ్ లేదు కాబట్టి మాకు ఒకటే పంట. అది కూడా ఈ కాలంలో పండించేది అన్నమాట, ఈ తొలకర వానలో. ఇది దేశవ్యాప్తంగా ఋతుపవనాలు అయితే ఈ నెలలో అయితే ఉంటాయి. అందుకని దేశవ్యాప్తంగా వర్షాలు అయితే కురుస్తాయి కాబట్టి ఈ వానలకే నార్లు అయితే పోసుకునేది. నార్లు పోసుకొని జనవరిలో అయితే కోతలు కోసుకునేది ఫ్రెండ్స్. అప్పుడు జనవరిలో అయితే కోతలు కోసుకునేది. కానీ ఇప్పుడు ఇది రెండో కారుగా, అంటే కాలం మారిపోతుంది. ఇప్పుడు రెండో కారు అయిపోతుంది ఇది. మొదటి కారు వచ్చేసి నవంబరు, డిసెంబర్లో వేస్తున్నాం ఇప్పుడైతే. ఇప్పుడైతే నవంబర్, డిసెంబర్లో వేసి మొదటి కారు మార్చి, ఏప్రిల్ ఆ నెలలో అయితే వరి కోతలు అయితే కోస్తున్నాము. అప్పుడు కాలంలో అయితే జనం ఈ జూన్ జూలైలో నార్లు పోసుకొని జనవరి లోపల కోతలు అయితే కోసుకునేది.
కోతలు అయితే కోసుకునేది ఫ్రెండ్స్. అది నాకు తెలిసిన సమాచారం మీకు అందిస్తున్నాను. చూడండి, వానలు అయితే మధ్యాహ్నం అప్పుడే కురుస్తుంది ఫ్రెండ్స్. పొగులంతా మధ్యాహ్నం దాకా అయితే తెరపిస్తుంది, మధ్యాహ్నం దాకా అయితే తెరపిస్తుంది. మధ్యాహ్నం నుంచి అయితే వాన అయితే పడుతూ ఉంది. కానీ రెండో కారు మటుకు లేదు ఫ్రెండ్స్, మాకైతే రెండో కారు లేదు. అంటే వర్షాలు పడలేదు కాబట్టి, పోయిన సంవత్సరం వర్షాలు పడలేదు కాబట్టి డ్యాంలో నీళ్ళు అయితే బాగా తగ్గిపోయింది. అందువల్ల మేము రెండో కారు అయితే వేయలేము, వేయలేదు కూడా. కానీ కొంతమంది మోటార్ల కింద మటుకు కొంతమంది అయితే వేసుకున్నారు. కానీ మాకైతే చెరువు పారుదల కాబట్టి మాకు మోటార్లు లేవు కాబట్టి రెండో కారు అయితే వేయలేదు. అందుకని నేను పొలం గురించి కూడా వీడియోలు తీయటం లేదు. నవంబర్ నుంచి స్టార్ట్ చేస్తాము నార్లు దుక్కు దున్నించుకోవటం కానీ, నార్లు పోసుకోవటం కానీ నవంబర్ డిసెంబర్ నుంచి. అది కూడా వర్షాలు పడితేనే, అది కూడా అంటే అదే చిత్తా స్వాతి విశాఖ కార్తీలో వర్షాలు పడి ఈ సోమశిల డ్యాము నిండిన మాట అయితే ఈ మొదటి కారు అయితే వేస్తాము. వర్షాలు పడినప్పుడు మొదటి కారు కూడా వేయలేము. కానీ ప్రస్తుతానికి ఎప్పుడూ లేదు మొదటి కారు వేయకుండా. వర్షాలు మటుకు పడతాయి. చిత్తా స్వాతి కార్తీలో అయితే వర్షాలు అయితే పడతాయి. ఎప్పుడూ లేదు ఇట్లా పడంది ఫ్రెండ్స్. అప్పుడైతే వీడియోలు అయితే పొలం వీడియోలు తీస్తాను. అంతకుముందు ఫస్ట్ వీడియోలు పెట్టున్నాను, పొలం వీడియోలు. అవి కూడా చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికన్నా షేర్ చేయండి ఫ్రెండ్స్. వాన అయితే ఆగిపోయింది, కానీ ఋతుపవనాల మటుకు, మబ్బుల మటుకు చూడండి, మబ్బుల మటుకు చూడండి ఎట్లా ఉన్నాయో. మబ్బుల మాయలుగా ఉంది ప్రపంచం అంతాను. మా ఇంటి మీదకైతే పోయి మొత్తం చూపిస్తాను ఎట్లుండేది మబ్బు. చూడండి ఫ్రెండ్స్, మబ్బులు ఎలా వేసున్నాయో. ఈ నెల నుంచే ఋతుపవనాలు అయితే వచ్చున్నాయి. మొన్నటిదాకా మంచి ఎండలు ఫ్రెండ్స్, ఇంట్లో కూడా ఉండే పరిస్థితి కూడా లేదు, అంత ఎండలు ఉబ్బ. చూడండి, ఫ్రెండ్స్, అది రాముల వారి స్వామి గుడి. అది మా ఊరు రాముల వారి స్వామి గుడి అయితే అది. చూడండి ఫ్రెండ్స్, మబ్బులు అయితే ఎలా ఉన్నాయో చూడండి. వాన అయితే నిలిచిపోయింది. ఫ్రెండ్స్, కనిపిస్తుంది కదా ఆ ఇంటి అవతల తెరపగా కనిపిస్తుంది కదా, అదేను మా చెరువు. చెరువు అయితే అదేను, మొత్తం ఎండిపోయింది చెరువు అయితే. ఒక్క బొట్టుగానే నీళ్ళు అయితే లేవు ఫ్రెండ్స్. ఇప్పుడైతే వర్షం కురిసింది, నీళ్ళు చూడండి, వర్షం కురిసి ఆగిపోయింది. హాయ్ అండి ఫ్రెండ్స్, తప్పకుండా నా వీడియోలు చూడండి ఫ్రెండ్స్. ఏదో కష్టపడి తీస్తున్నాను, వీడియోలు అయితే తీస్తున్నాను. మంచి మంచి వీడియోలు అయితే తీస్తున్నాను. చాలా దూరం కూడా పోయి వీడియోలు అయితే తీస్తున్నాను. నా కష్టానికి ఫలితం అయితే కనిపించటం లేదు ప్రస్తుతానికి. అంటే ఫలితం అంటే చూడటం లేదు. ఒక వీడియో తీయాలంటే ఎంత కష్టపడుతున్నానో, ఎంత దూరం పోతున్నానో ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. ఆలోచించి తప్పకుండా నా వీడియోలు చూడండి, చూసి లైక్ చేయండి. ఎవరన్నా కొత్తగా వీడియో చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు వీడియోలు తీస్తుంటే చూస్తుంటే నాకు కూడా వీడియో తీసి మీకు చూపించాలని ఎంతో కొద్దిగా సంతోషంగా ఉంటుంది. కానీ ఈ మధ్య అయితే వీడియోలు అయితే చూడటం లేదు ఫ్రెండ్స్. ఈ మధ్యలో ఈ కొల్లితోట అంటే చెంచమ్మ తల్లి వీడియో అయితే మన ఛానల్లో రెండు వీడియోలు అయితే అప్లోడ్ చేస్తున్నాను. కానీ అది ఎంత దూరమో, మా ఊరు నుంచి ఎమ్మడెమ్మడి 120 కిలోమీటర్ల దూరం. ఆ ఊరైతే కులితోట, అది వెంకటగిరి. మాది వచ్చేసి ఇట నెల్లూరు పక్కన ఒక పల్లెటూరు. అంత దూరం పోయి ఆ చెంచమ్మ తల్లి వీడియో మీకు చూపించాలని అంత దూరం పోయి ఆ కొండ ఎక్కి, ఆ కొండగడ చాలా ఎత్తు ఫ్రెండ్స్, ఆ కొండగడ ఎక్కి మీకు వీడియో తీసి మన ఛానల్లో అప్లోడ్ చేశాను. కానీ అంత కష్టానికి ఫలితం లేకుండా పోయింది ఫ్రెండ్స్. అదే నాకు కొద్దిగా బాధగా ఉంది. అంత కష్టానికి ఫలితం లేకుండా పోయింది అంటే అంత కష్టపడి అంత దూరం పోయి వీడియో అయితే తీశాను, కనీసం ఒక్క 1000 మంది కూడా చూడలేదు అనే బాధ, కొద్దిగా బాధ. అంత దూరం పోయాను కదా, అంత దూరం పోయి వీడియో అయితే తీశాను కదా, ఏందబ్బా మన వీడియో చూడటం లేదు అని కొద్దిగా బాధ అంతే. వీడియో చూసినప్పుడన్నా ఆ వీడియో కూడా చూడండి, కొన్ని కొన్ని మీకు అర్థమవుతాయి. ఆ చెంచమ్మ తల్లి కాడ వాళ్ళు పూనకం వచ్చి ఆడేది, ఆడవాళ్ళు ఆడతారు. ఆ మేళం అది యానాద మేళం, అది అందరూ ఆడకైతే గిరిజనులు అయితే వస్తారు. ఆ చెంచమ్మ తల్లిని ఎక్కువగా గిరిజనులు అయితే కొలుస్తారు. ఆ మేళం వాయించేటప్పుడు ఆ ఆడవాళ్ళు అయితే ఆ పూనకం వచ్చి ఆడుతూ ఉంటారు కదా, ఆడుతూ ఉంటారు ఫ్రెండ్స్. అది దేనివల్ల ఆడతారో అమ్మవారు పోనద్దో ఆమెకి, లేకపోతే దెయ్యాలు భూతాలు అంటారు కదా, అవి ఏమన్నా ఏమోనో తెలవదు. కానీ ఆమె కాడకు పోవాలని, వీడియో తీయాలని, మీకు కూడా చూపియాలని అంత దూరం అయితే పోయాను. అంత దూరం అయితే పోయి వీడియో అయితే తీశాను. తీసినా కూడా ఏం ప్రయోజనం లేకుండా పోయింది. అంటే చూడలేదు వీడియో, అదే కొద్దిగా బాధగా ఉంది.
ఫ్రెండ్స్, నా వీడియో కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరే నాకు అండ, సబ్స్క్రైబర్లే నాకు అండ, చూసేవాళ్ళే నా దైవం, దేవుడు కానీ దైవాలు కానీ వాళ్ళే. తప్పకుండా వీడియో చూడండి, ఒక లైక్ చేయండి, లైక్ చేయండి. చూసి వదిలేయబాకండి వీడియోని, లాస్ట్ దాకా చూడండి. లాస్ట్ దాకా చూసి లైక్ చేయండి. లైక్ చేయకుండా, చూసి లైక్ చేయకుండా ఉండబాకండి. తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసిన వల్ల చాలామందికి అది యూజ్ఫుల్ అవుద్ది. అంటే లైక్ చేసిన వల్ల చాలామంది లైక్ చేస్తున్నారు, ఈ వీడియో బాగుంది అని తెలుసద్ది. అంతేగాని చూసి మట్టుకు వదిలేయబాకండి వీడియో అయితే. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. Bye bye.